వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సమ్మె, అన్ని సంఘాలైనటువంటి సార్వత్రిక సమ్మె జరపడం జరుగుతుంది. ఈరోజు కురవి మండల కేంద్రంలోని హైవే రోడ్డు మీద జరపడం జరుగుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ రైతు వ్యతిరేక విధానాలు తీసుకొస్తూ, అదేవిధంగా ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, విద్యా వ్యతిరేక విధానాలు, అనేక విధానాలు తీసుకొస్తూ ఒక నియంత్రణ హిట్లర్ లాగా దేశాన్ని పరిపాలిస్తున్నాడు. అదేవిధంగా మొత్తానికి ఈ బీజేపీ గురించి చెప్పాలంటే ఒక ఇద్దరు అమ్మేటోళ్ళు, ఇద్దరు కొనేటోళ్ళు అన్నమాట. ఈ దేశాన్ని అమ్మేటోళ్ళు మొత్తం మోడీ, అమిత్ షాలు ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం మొత్తం ప్రభుత్వ ఆస్తులన్నీ ఈరోజు అమ్మినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కొనేవాళ్ళు ఎవరంటే ఈరోజు బడా కార్పొరేట్ విధానాలు అనుసరిస్తున్నటువంటి ఆదాని, అంబానీలు ఈరోజు దేశంలోని అన్ని ప్రభుత్వ సంస్థలు మొత్తం కొనాల్సినటువంటి పరిస్థితి ఈరోజు తీసుకొస్తుంది. అదేవిధంగా మొత్తం ఏ అయినా కూడా ఏదైతే రైతు వ్యతిరేక చట్టాలు మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిందో వాటిని వ్యతిరేక తక్షణమే వెనక్కి తీసుకోకపోతే మొత్తం దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో, మొత్తం అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మోడీ ప్రత్యేక విధానాలకు పెద్ద ఎత్తున పోరాడుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తీసుకొచ్చినటువంటి కాగర్ అనే పేరుతోటి నక్సలైట్లను అనేక విధాలుగా కాల్చి చంపాల్సినటువంటి పరిస్థితి దేనికి వస్తున్నదని చెప్పి, వాళ్ళు భారత పౌరులు కాదని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. ఏ అయితే ఖనిజ సంపద ఉన్నదో అడవిలో, ఆ అడవులో ఉన్నటువంటి ఆ ఖనిజ సంపదను మొత్తం ఈరోజు బడా కార్పొరేటు అంబానీ, ఆదానీలకు ఈరోజు మోడీ, అమిత్ షా మొత్తం అమ్మి పెడుతూ ఉన్నాడు. అందుకనే వీటన్నిటికీ వ్యతిరేకంగా ఆపరేషన్ అన్నలపై కాగర్ని ఎమ్మడే ఆపాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
కూడా మోడీ వచ్చిన తర్వాత కూడా ఇలా కార్మిక రంగాలలో చట్టాలు అనేది ఒక మొత్తం కూడా వెనకబడేసి కార్మిక రంగాలు మరి పరిస్థితి కూడా పట్టించుకోకుండా ఉన్న చట్టాలనే రద్దు చేశాడు. మరి మొత్తం కూడా 4 చట్టాలు తీసుకొచ్చారు. ఇవాళ 8 గంటలు ఏదైతే అమరవీరులు, కార్మిక అమరవీరులు ఎంతమంది కార్మికులు పోరాటం చేసి తీసుకొచ్చిన చట్టాల్ని ఇవాళ రద్దు చేసి మొత్తం కూడా 12 గంటలు తీసుకొచ్చిండు మోడీ ప్రభుత్వం. మరి దానికి వ్యతిరేకంగా ఈ 4 చట్టాల్ని, కార్మికుల వ్యతిరేకంగా చట్టాలు తీసుకొచ్చిండు, వాటిని రద్దు చేయాలి. ఇలా మొత్తం కూడా ఎన్కౌంటర్లు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ హత్యలే. ఎందుకంటే ఇలా నక్సలైట్ల పేర్లతోని ఇలా పేద ప్రజల్ని మొత్తం కూడా ఎస్సీ ఎస్టీలని తీసుకుపోయి చంపడం జరుగుతుంది. ఇవాళ అడవిలో మొత్తం కూడా సంపద ఉండదని చెప్పేసి అవి పెట్టుబడిదారుల కోసమే ఇవాళ కేంద్రం ముందడుగులో ఉండి కార్మికుల్ని.